దేవాన్స్ హాయ్. మా దేవాన్స్ చూడండి, డాన్స్ చేస్తున్నాడు చూడండి. మా దేవాన్స్, మా చిన్ని దేవాన్స్ డాన్స్ చేస్తున్నాడు. దేవాన్స్ dance dance. Devansh చూడండి. దాయ్ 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 అనమా అనమా దాయ్ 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 దాయ్. దేవాన్స్ దేవాన్స్ మా తింటావా నాన్న? దేవాన్స్ నువ్వు తింటావా? అమ్మ దీనికల్లా చూస్తున్నాడు మీరు తినేకి.
వాడు ఏది పెట్టినా తింటాడు.
నీకు వద్దులేవయ్యా.
పెట్టొచ్చు ఇంకా ఇంకొద్ది రోజులు సమ్మర్ స్టార్ట్ అయితే డాడీ.
దేవాన్స్ బుజ్జి దేవాన్స్ ఎవరు? రా బయటికి రా, ఇటు రా. తమ్ముని అట్లా మాట్లాడచ్చు, కూర్చో. ఇంకా ఇట్లా జరుక్కో. ఇంత తీసుకో, ఇది ఒకటి చేతిలో తీసుకో, చెప్పు వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తినండి, బాగుంది కదా.
వాటర్ మిలన్ తినండి.
ఈ సీజన్లో ఫస్ట్ కాయ.
చూడు ఇక్కడ. చెప్పు నాన్న, నువ్వు తింటానమని చెప్పు. వీనికి లేదని అబ్బా చూడబ్బా నీలుతున్నాడు, మా వానికి లేదని నీలుతున్నాడు.
చెప్పురా, ఈ సీజన్లో ఫస్ట్ ఫ్రూట్ అని.
ఈ సీజన్లో ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో ఫస్ట్ ఫ్రూట్ ఇది తింటున్నాం.
చెప్పండి, వాటర్ మిలాను అని చెప్పు. మీరు తినండి, ఇంకా వాటర్ ఎక్కువ తాగరు కదా, వాటర్ మిలాన్ తినండి.
మీరు ఎక్కువ వాటర్ మిలన్ తినండి, హెల్త్కి చాలా మంచిది.
Hi hi. Water melon ఎండాకాలం ఎక్కువగా తినాలి. చెప్పు నాన్న.
ఎం వచ్చిందా బుజ్జి అని అడుగుతా అంటే.
బాయ్ రా నాన్న. చూడు అక్కడ చూడ, అన్నయ్యని మాట్లాడిచ్చు. అన్నయ్య అంత అన్నయ్య ఏడి? అన్నయ్య అను. అన్నయ్య వీడి దానికల్లా తినాలని ఇప్పుడు ఉన్నాడు. వాటర్ మిలాన్ తింటున్నాం ఫస్ట్ ఈ సీజన్లో. నీకు వద్దులే నాన్న.
పిండి వాడికి పెట్టచ్చు కదా, పిండి యాడ పెట్టలే.
కోల్డ్ అవుతుంది.
పిలి అన్నని, పిలి అన్నని పిలి. నిద్ర వస్తుంది నీకు.
బుడ్డు. టుక్ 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 టుక్.